మదనపల్లిలో ఆ ఫైల్స్ దహనం కేసు అందరం గమనించాం. ఈరోజు కూడా ఎవరు దోషులు అనేది లేదా ఇది ఉద్దేశపూర్వకంగా చేశారా అనేది ఎక్కడా కూడా చెప్పలేదు. ఇంకా సిఐడి విచారణ కొనసాగుతూనే ఉంది. ఎన్ని రోజులు కొనసాగుతుందో మాకు తెలియడం లేదు. కానీ మా ఉద్యోగులందరినీ కూడా భయభ్రాంతులు గురైపోతా ఉన్నారు. అది యాక్సిడెంట్ కాదు, ఇన్సిడెంట్ అన్నారు. ఆ ఇన్సిడెంట్ ఎలా జరిగిందనేది కూడా అనేక రకాలు ఉండొచ్చు. కానీ మేమేదో దోషులుగా లేదా అది ఉద్దేశపూర్వకంగా తగలబెట్టినట్టు రికార్డులు రకరకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయి. దయచేసి ఒక్కసారి విచారణ కొనసాగి పూర్తయిన తర్వాత అప్పుడు మనం ఆలోచన చేద్దాం. ఆ ఇన్సిడెంట్ తీసుకొని ఎక్కడన్నా బీరోలు సర్దుకుంటానో, కొత్త కార్యాలకు మారుతుంటేనో, కొత్తగా గుమస్తా వచ్చి చెత్త తీసేస్తే ఆ తీసి బయటపడేస్తే వాడికి తెలియక ఏదో చిన్న తప్పు జరిగితే వెంటనే అక్కడికి వెళ్ళి దాన్ని హైలైట్ చేసేస్తే అదేదో దాన్ని కూడా మేము తగలబెడుతున్నామన్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. ఏ ప్రభుత్వ ఉద్యోగి ఉద్దేశపూర్వకంగా ఏదో క్రిమినల్ యాక్టివిటీ ఆలోచన చేస్తే తప్ప ఎవరు అలా చేయరు. కానీ ప్రజల్లోకి ఏమెళ్తుందంటే వీళ్ళేదో తప్పులు చేసి తగలబెడుతున్నారటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన వెళ్తా ఉంది. దయచేసి మిత్రులు, మీడియా మిత్రులు కూడా ఆలోచన చేయండి. మీలాగా మేము కూడా ఉద్యోగస్తులమే, ఒక పని చేస్తే కూలి కోసం వచ్చిన వాళ్ళమే. మరి దానివల్ల ఏమవుతుందంటే ప్రజల్లో ఉద్యోగులు అదేవిధంగా ప్రభుత్వం పట్ల ఒక చులకనగా లేదా వీళ్ళు ఇట్లా తగలబెట్టేస్తారనేటువంటి ఒక చెడు అభిప్రాయం ఏర్పడితే వ్యవస్థ మీద తప్పు జరుగుతుంది. ఏ ప్రతి వ్యవస్థలో ఎవడైనా కావాలని ఉద్దేశపూర్వక తప్పు చేస్తే తప్పకుండా అలాంటి వాళ్ళని శిక్ష చేసినా కూడా మాకు అభ్యంతరం లేదు. కానీ వ్యవస్థని చిన్నపుచ్చుకొని వ్యవస్థను తగ్గించుకుంటే ఇబ్బంది అవుతుందనేటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని కోరుతా ఉన్నాను. దాన్ని చేయొద్దంటలేదు, వాస్తవాలు కొద్దిగా ఆలస్యంగా చూసుకొని అది నిజంగా ఉద్దేశపూర్వకంగా చేస్తే మీరు హైలైట్ చేసినా తప్పులేదు. కానీ ఆ మదనపల్లి ఇన్సిడెంట్ తీసుకొని ఎక్కడ చిన్న సర్దుబాటు చేసుకుంటున్నా ఆ చెత్తను తగలబేసుకుంటుంటే దానికి చట్టం ఉంది కాదనం. కానీ తెలుసో తెలియక వాటెండరో చేస్తే ఇవి తీసుకొని ఆ అధికారులు వెంటనే బెంబేలెత్తిపోయి నలుగురు ఐదుగురు సస్పెండ్ చేస్తా ఉన్నారు.